వా వాళ్లకు సరి అయిన రీతిలో ప్రద మొదటి తేదీకి నాడు మాకు రావటం లేదు. గౌరవనీయులు ముఖ్యమంత్రి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి మేము కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం. ఏంటంటే గత కొన్ని సంవత్సరాలుగా మొదటి తేదీ నాడు రాని పెన్షన్స్ ఈసారి మొదటి తేదీ నాడు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వస్తున్నాయి. For that we are thankful to the government and honourable chief minister. ఇదే విధంగా మిగతా పెన్షనర్ సమస్యలను కూడా పరిష్కారం చేయటం ముఖ్యమంత్రి గారే స్వయంగా చొరవ తీసుకోవాలి. వారు ఈ రాష్ట్ర ప్రతినిధులందరినీ పిలిపించుకొని వారు మాట్లాడి మా ఆవేదనను వినాలని మేము కోరుతున్నాం.
డిఎల్ కూడా రావట్లేదు అంటున్నారు. చాలా వరకు డిఎల్ కూడా బకాయిలు ఉన్నాయని కూడా చెప్తున్నారు.
బహుశా భారతదేశంలో అది రికార్డ్ స్థాయిలో డిఏలు పెండింగ్ ఉన్నాయి
అంటే డి డిఎల్ ఇవ్వాలని మాకు కూడా ఉంది, కాకపోతే ప్రభుత్వం దగ్గర ఖజానా లేదని రేవంత్ రెడ్డి చెప్తున్నారు.
సార్. ఇక దాని మీద నో కామెంట్, ఎందుకంటే అది ముఖ్యమంత్రి గారు చెప్పిన దాని మీద కామెంట్ చేయటం భావ్యం కాదు. ఆర్థిక పరిస్థితి ఎలా ఉన్నా ఇవాళ కాకపోయినా రేపైనా మా డిఎల్ రావాల్సిందే. అది వెస్ట్ బెంగాల్ ప్రభుత్వం దాదాపు ఎనిమిది డిఏలు ఆపితే సుప్రీంకోర్టు కూడా రిలీజ్ చేయమన్నది. ఆ పరిస్థితి ఎందుకు తెచ్చుకోవాలి ఏ ప్రభుత్వం కూడా? ఇవ్వండి. అదే అదే విషయం మా సంఘాలను పిలిచి మాట్లాడండి. మా సంఘాలు కూడా కోఆపరేట్ చేయడానికి ఉన్నాయి. మాకు దగ్గర ఉన్న కొన్ని ఉపాయాలు కూడా మేము చెప్తాం, కానీ మీరు మాట్లాడినప్పుడు మేము ఎట్లా మాట్లాడతాం? సో మా కోరిక ఒక్కటే, పెన్షనర్స్ యొక్క ఐడెంటిటీని గుర్తించి, మా సంఘాల ఉనికిని గుర్తించి ప్రభుత్వము ముఖాముఖి చర్చలు జరిపితే అన్ని స్పృహబాధ వాతావరణంలో సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇది కావాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం, ముఖ్యమంత్రి గారిని కోరుతున్నాం. దేనికైనా ఎటువంటి త్యాగానికైనా ఈ రాష్ట్ర పెన్షనర్స్ సిద్ధంగా ఉన్నారు.